నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara TV Telugu. ఈ వీడియోలో మనం శ్రీ విశ్వవసు నామ సంవత్సర కుంభరాశి ఉగాది రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఈ సంవత్సరంలో ఆదాయం 8, వ్యయం 14, రాజ్యపూజ్యం 7, అవమానం 5. రాజ్యపూజ్యం అవమానం బాగానే ఉన్నప్పటికీ ఆదాయం 8 వ్యయం 14 అంటే ఖర్చులు ఎక్కువైపోతాయా ఏంటి, సంపాదన కన్నా ఖర్చులు ఎక్కువ ఉంటాయా ఏంటి అని చెప్పేసి మీరు అనుకుంటూ ఉండవచ్చు. అయితే కుంభరాశి వారికి ఈ సంవత్సరంలో శుభవ్యయం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ధన లాభాధిపతి అయిన గురువు గారు పంచమ స్థానంలో సంచారం చేస్తుండడం అనేది అన్ని విధాలా కూడా యోగదాయకమైన ఫలితాలను ఇస్తుంది. అంటే సొంతంగా ఒక ఇల్లు కొనుక్కోవడమో, ఏదైనా ఒక స్థలమో, వాహనము కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఇంట్లో శుభ కార్యక్రమాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీటి వలన కాస్త వ్యయం చేయవలసిన అవసరాలు ఏర్పడతాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇల్లు కొన్నారనుకోండి, మొత్తం డబ్బులు పెట్టేసి మనమైతే ఇల్లు కొనాం కదా. ఫ్లాట్ ఒక 30 లక్షలు ఉందంటే మన చేతిలో ఒక 15 లక్షలు ఎంత ఉంటే మిగిలింది బ్యాంక్ లోన్ పెట్టుకుని ఇల్లు కొంటూ ఉంటాం. అంటే కొంత అప్పు చేసి మిగిలిన డబ్బుతోటి ఇల్లు కొంటున్నారు కదా. సో ఇలా శుభ వ్యయం అనేది ఉంటుంది. అలానే ఇంట్లో శుభ కార్యక్రమాలకు సంబంధించో, లేదంటే మన ఇంట్లో ఆడపిల్లలు ఉంటే వాళ్ళకి సంబంధించి మన కార్యక్రమాలకు సంబంధించి ఇలా ఇంట్లో ధనాన్ని కాస్త శుభ కార్యక్రమాలకి ఖర్చు పెట్టే అవకాశాలు అనేవి ఈ కాలంలో ఎక్కువగా ఉన్నాయి. అందుకే ఆదాయం 8, వ్యయం 14 ఉన్నాయి. ఇక రాజ్యపూజ్యం 7, అవమానం 5 అంటే బాగానే ఉంది కదా. కాబట్టి మనం అక్కడ పెద్దగా విశ్లేషణ చేసుకోవడానికి ఏమీ లేదు, అనుకూలంగానే ఉంటుంది. ఇక సంవత్సర ఫలితాల విషయానికి వస్తే మనం సహజంగా 4 గ్రహాలు గురువు గారు, శని, రాహుకేతుల సంచారాన్ని ఆధారంగా తీసుకొని ఉగాది రాశి ఫలితాలు చెప్పుకుంటాం. ఇప్పుడు మనం ఒక్కొక్క గ్రహాన్ని తీసుకుని ఆ గ్రహ గోచారం ఆధారంగా ఎటువంటి ఫలితాలు ఉంటాయనేది తెలుసుకుందాం. తర్వాత ఓవరాల్ ఫలితాల గురించి తెలుసుకుందాం. ముందుగా గురువు గారి సంచారం గురించి తెలుసుకుందాం. గురువు గారు కుంభరాశి వారికి ఏమవుతారు? ఆయన మీనరాశికి అధిపతి, అంటే రెండో స్థానానికి అధిపతి. 2 అంటే ధనస్థానం, కుటుంబ స్థానం, వాక్కు స్థానం అవుతుంది. అలానే 11 లాభస్థానానికి అధిపతి. 2, 11 స్థానాలకు అధిపతి అయిన గురువు గారు మే 15, 2025 వరకు కూడా 4వ స్థానంలో వృషభ రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. పర్వాలేదు, అనుకూలమైన సంచారమే. విద్యార్థులకి చాలా బాగుంటుంది. అలానే సొంతంగా ఇక ఇల్లు, స్థలమో, వాహనమో ఇలాంటివి కొనుగోలు చేయాలి అనుకునే వాళ్ళకి కూడా ఈ కాలం అనేది అన్ని విధాలా కలిసి వస్తుంది. ఈయన మే 15, 2025 నుండి మిథున రాశిలో 5వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ తామ్రమూర్తిగా సంచారం చేస్తూ ఉన్నారు.
ధనలాభాధిపతి అయిన గురువు గారు 5వ స్థానంలో సంచారం చేయడం అనేది చాలా చక్కటి ధనయోగాన్ని ఇస్తుంది. కాబట్టి కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఆర్థికపరమైన విషయాల్లో చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. గతంలో చేసిన రుణాలు తీర్చుకోగలుగుతారు. అలానే గతంలో మీకు రావాల్సిన మొండు బకాయిలు ఏమైనా ఉంటే అవి ఈ కాలంలో తిరిగి వచ్చే అవకాశాలు ఉన్నాయి. స్పెక్యులేషన్ బిజినెస్ అనేది చాలా వరకు యోగించే అవకాశాలు ఉన్నాయి. బట్ మీ జాతకంలో జరిగే దశ అంతర్దశను కూడా ఒకసారి మనం చూడాలి. అలానే సంతానం లేని వారికి సంతాన భాగ్యం ఉంటుంది. ఎందుకంటే సంతానానికి కారకులే గురువు గారు. ఆయన సంతాన స్థానంలో సంచారం చేస్తున్నారు. కాబట్టి ఈ సంవత్సరం కుంభరాశిలో సంతానం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా బాగుంటుంది. అలానే సంతాన సౌఖ్యం ఉంటుంది. అంటే సంతానం ద్వారా సుఖ సంతోషాలు లభిస్తాయి. అంటే సంతానం మంచిగా చదువుకోవడం, వాళ్ళు జీవితంలో వృద్ధిలోకి రావడం, తద్వారా మీరు హ్యాపీ ఫీల్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే 5 అనేది క్రియేటివిటీ వీటిని తెలియజేస్తుంది. కాబట్టి క్రియేటివ్ రంగాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా బాగుంటుంది. అంటే ఆర్టిస్టులు కావచ్చు, డిజైనర్స్ కావచ్చు, వీళ్ళందరికీ కూడా చాలా బాగా కలిసి వస్తుంది. అలానే గురువుగారు ధనలాభాధిపతి అవుతూ పంచమంలో సంచారం చేస్తున్నారు కాబట్టి వ్యాపారస్తులందరికీ చాలా బాగుంటుంది. వ్యవసాయదారులకు కూడా చాలా బాగుంటుంది. వ్యాపారస్తులు అంటే అన్ని రంగాల అన్ని రకాల వ్యాపారస్తులకి కూడా ఈ కాలం అనేది చాలా చక్కటి అనుకూలమైన లాభదాయకమైన ఫలితాన్ని ఇస్తుంది. అలానే విద్యార్థులకు చాలా బాగుంటుంది. మంచి విద్య వస్తుంది. పరీక్షల్లో మంచి మార్కులతోటి ఉత్తీర్ణులు అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే 5 అనేది మంత్రస్థానం కూడా అవుతుంది. ఇక్కడ గురువుగారు సంచారం చేస్తున్నారు కాబట్టి మీకు ఎవరైనా మంచి సిద్ధ గురువులో మంచి గురువులో లభించే అవకాశాలు ఉన్నాయి. తద్వారా మీరు ఏదైనా మంత్రాన్ని తీసుకోవడం, దాన్ని ఉపదేశం తీసుకుని పురచ్చరణ చేయడము ఇలాంటివి చేసే అవకాశాలు కూడా ఈ కాలంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే నూతనంగా వ్యాపారాలు ప్రారంభించే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అవి లాభదాయకమైన ఫలితాలను కూడా ఇస్తుంటాయి. అయితే ఇక్కడ శని భగవానుడి గోచారం కూడా రెండో స్థానంలో జరుగుతుంది కాబట్టి చిన్న చిన్న ఆబ్స్టికల్స్ ఉన్నప్పటికీ కూడా ఓవరాల్గా బాగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. తరువాత ఐదో స్థానంలో సంచారం చేస్తున్న గురువు గారు 9, 11, 1 స్థానాలను వీక్షిస్తుంటారు. కాబట్టి ఏంటి అంటే కుంభరాశి వారికి గత 6 ఏళ్ళ నుండి పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతుంటాయి. అలానే ఎప్పటి నుంచో ఏదో చేయాలనుకుంటారు, మనసులో ఏదో తపన ఉంటుంది, ఏదో చేసేయాలి, ఏదో సాధించాలని తపన ఉంటుంది. అయితే అది ఏం చేయాలి, ఎలా చేయాలో తెలియక చాలామంది సతమతం అవుతున్నారు. సో అటువంటి వాళ్ళందరికీ కూడా గురువు గారి యొక్క గోచారం అనేది ఈ సంవత్సరం అద్భుతంగా ఉంటుంది. కాబట్టి జీవితం మీద మీకు ఒక క్లారిటీ వస్తుంది, ఏం చేయాలి ఏం చేయకూడదు అనే మెచ్యూరిటీ అనేది వస్తుంది. సో గురువు గారి గోచారం అనుకూలంగా ఉంది. అలానే పుణ్యక్షేత్రాల సందర్శనం ఉంటుంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వెళ్ళాలి అనుకుంటున్న దేవాలయాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి.
అలానే విదేశీయానం అనేది కలిసి వస్తుంది. అంటే విదేశాలకు వెళ్ళి చదువుకోవడం కావచ్చు, విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయడం కావచ్చు, ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఆరోగ్యం చాలా బాగా ఉంటుందని చెప్పుకోవాలి. గతంలో ఉన్న అనారోగ్య సమస్యలు చాలా వరకు కూడా తీరిపోతాయి. అలానే జీవితంలో చాలా బాగా వృద్ధిలోకి వస్తారు. గత 6 ఏళ్లతో పోలిస్తే ఈ సంవత్సరం మాత్రం మీకు అన్ని విధాలా కూడా సక్సెస్ఫుల్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. తర్వాత 18 అక్టోబర్ 2025 నుండి గురువు గారు అతిచారంతో మిథున రాశి నుండి కర్కాటక రాశిలోకి ప్రవేశం చేస్తారు. ఇది కుంభరాశి వారికి 6వ స్థానం అవుతుంది. 6వ స్థానంలో గురువు గారు తామ్రమూర్తిగా సంచారం చేస్తున్నారు. అయితే కర్కాటక రాశి అనేది గురువు గారికి ఉచ్చరాశి కాబట్టి అనుకూలంగానే ఉంటుంది. 6వ స్థానంలో గురువు గారు సంచారం చేయడం వలన శత్రు జయం ఉంటుంది. అలానే ఉద్యోగ వ్యాపారపరమైన విషయాలు అనుకూలంగా ఉంటుంది. కాకపోతే కాస్త స్ట్రెస్ ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. రెండవది ఏంటి అంటే ఉద్యోగ బదిలీలు ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. అలానే ఈ సమయంలో ఆరోగ్యపరమైన విషయాల్లో కొంత జాగ్రత్త వహించడం అనేది అన్నిటికన్నా మంచిది. అలానే కుదిరితే ఈ కాలంలో అంటే అక్టోబర్ నుండి డిసెంబర్ మధ్య కాలంలో పెద్దగా అప్పులు చేయకపోవడము, మరీ అవసరమైతే తప్ప డబ్బులు తీసుకోకపోవడము ఎవరి దగ్గర నుండి, ఇలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్త ఉండండి. మిగిలిన విషయాల్లో చాలా వరకు బాగానే ఉంటుంది. ఏ చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఓవరాల్గా గురువు గారు కర్కాటక రాశిలో సంచారం చేయడం అనేది కూడా అన్ని విధాలు యోగిస్తుంది. తర్వాత గురువు గారు డిసెంబర్ 5, 2025న గురువు గారు తిరిగి మిథున రాశిలోకి ప్రవేశం చేసి సంవత్సరం అంతా కూడా ఇదే రాశిలో సంచారం చేస్తూ ఉంటారు. మరలా పంచమ స్థానం అయింది. ఇక్కడ అంతా కూడా అనుకూలంగానే ఉంటుంది. అయితే ఇక్కడ లోహమూర్తిగా సంచారం చేస్తున్నప్పటికీ కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ధన లాభాధిపతి అయిన గురువు గారు పంచమంలో సంచారం చేయడం అనేది మంచి ధనయోగాన్ని ఇస్తుంది కాబట్టి అన్ని విధాలా బాగానే ఉంది. సో ఓవరాల్గా చూసుకుంటే గురువు గారి సంచారం ఈ సంవత్సరం అంతా బాగుంది. ముఖ్యంగా మే నుండి అక్టోబర్ వరకు మాత్రం ఇంకా బాగుందని చెప్పుకోవాలి. తరువాత శని భగవానుడి యొక్క సంచారం. శని భగవానుడు ఈ సంవత్సరం అంతా కూడా మీకు రెండో స్థానంలో మీనరాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇది ఏలినాటి శని లాస్ట్ ఫేజ్ అవుతుంది. నేను ఇప్పటికే కుంభరాశి వారికి ఏలినాటి శని లాస్ట్ ఫేజ్ ఉంటుంది, ఏ ఏ జరగబోతుంది అనేది చాలా రీసెర్చ్ చేసి ఇన్ డీటెయిల్గా ఒక వీడియో చేశాను. మీరు కనుక ఆ వీడియో చూడకపోతే ఖచ్చితంగా ఆ వీడియో చూడండి. ఆ వీడియోకి సంబంధించిన లింక్ అనేది ఫస్ట్ కామెంట్లో పిన్ చేసి ఉంచుతాను. అందులో శని భగవానుడి యొక్క గోచారంతో పాటుగా ఒక్కొక్క నక్షత్రాన్ని తీసుకొని ఆ నక్షత్రం వరకు ఎలా ఉంటుందో కూడా వివరించాను. కాబట్టి ఖచ్చితంగా వీడియో చూడండి. నేనైతే ఈ వీడియోలో సింపుల్గా శని భగవానుడి యొక్క గోచారాన్ని చెప్తాను. కుంభరాశి వారికి చాలా యోగదాయకంగానే ఉందని చెప్పుకోవాలి. ఇక్కడ శని భగవానుడు రెండో స్థానంలో రజితమూర్తిగా సంచారం చేస్తున్నారు. మూర్తిత్వం బాగుంది కాబట్టి అన్ని విధాలా కూడా యోగిస్తుంది. కార్యజయం అనేది ఉంటుంది. ఏ పనైనా సరే కష్టపడి సాధించుకోగలుగుతారు. గత 6 ఏళ్ళ నుండి పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తవుతాయి. అలానే మీరు ఎప్పటి నుండో అచీవ్ చేయాలనుకున్న విషయాలన్నీ సాధించుకునే అవకాశాలు ఈ కాలంలో ఎక్కువగా ఉన్నాయి.
అలానే కుటుంబపరమైన విషయాల్లో కొంత ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అంటే కుటుంబంలో సుఖ సంతోషాలు అనేవి కాస్త తగ్గుతాయి. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మీ మాట తీరు విషయంలో ఈ కాలంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. అయితే ఆర్థిక పరంగా బాగుంది. ఈ టైంలో నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా వస్తుంటాయి. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి కాంట్రాక్ట్ ఉద్యోగులు అయితే గనక పర్మనెంట్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ఉద్యోగులకి, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకి ఏంటి అంటే కాస్త దూర ప్రాంతాలకి బదిలీలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో ప్రమోషన్లతో కూడిన బదిలీలు ఉండవచ్చు. ఇంకొన్ని సందర్భాల్లో కేవలం బదిలీలు అయ్యే అవకాశాలు అయితే ఈ కాలంలో ఎక్కువగా ఉన్నాయి. తర్వాత గురువు గారు శని భగవానుడి యొక్క సంచారం అనుకూలంగా ఉంది కాబట్టి ఈ రాశిలో ఉన్న రాజకీయ నాయకులకి చాలా అనుకూలంగా ఉంటుంది. వాళ్ళకి ఏదైనా ఒక పదవి రావడము, లేదంటే మీరు ఎలక్షన్స్లో పోటీ చేసినా కూడా గెలిచే అవకాశాలు అనేవి ఈ కాలంలో ఎక్కువగా ఉన్నాయి. జనాకర్షణ ఉంటుంది. అలానే సొంతంగా ఇల్లు, వాహనమో, స్థలమో ఇలాంటివి కొనుగోలు చేయాలి అనుకున్న వాళ్ళకి ఈ కాలం చాలా బాగుంటుంది. అంటే సొంతంగా ఇల్లు కొనుక్కోవచ్చు, వాహనం కొనుగోలు చేయొచ్చు, ఇలాంటివి ఉన్నాయి. అయితే ఇవి జరుగుతున్న ప్రాసెస్లో చిన్న చిన్న ఆబ్స్టికల్స్ రావడము, ఏ ప్లాట్ చూసినా ఏం చూసినా కూడా తొందరగా నచ్చకపోవడము ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నప్పటికీ ఓవరాల్గా మాత్రం ఈ సంవత్సరం ఇల్లు కొనాలి, వాహనాలు కొనాలి ఇలాంటివి అనుకుంటున్న వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే శని భగవానుడి యొక్క సంచారం వలన ఏంటి అంటే ఏదో ఒక విధంగా మీ అవసరానికి ధనం అయితే మీ చేతికి అందుతుంది. అలానే కళాకారులు చాలా బాగుంటుంది. శని భగవానుడి యొక్క గోచారం బాగుంది కాబట్టి చేతి వృత్తిదారులందరికీ బాగుంటుంది. కార్మికులకి చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యవసాయదారులకి వీళ్ళకి చాలా వరకు అనుకూలంగా ఫలితాలే ఉంటాయి. తర్వాత ఇక్కడ ఇంట్లో శుభ కార్యక్రమాలు కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సంతానం లేని వారికి సంతానం కావచ్చు, వివాహం కాని వారికి వివాహం కావచ్చు, ఇటువంటి విషయాల్లో కూడా అనుకూలంగా ఉంటుంది. అలానే ఇంకొకటి ఏంటి అంటే మేజర్గా గత 3-4 ఏళ్ళ నుండి ఉద్యోగానికి సంబంధించి ఏమైనా ట్రాన్స్ఫర్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకు, ఏదైనా ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకు, లేదంటే ఏదైనా జాబ్ చేంజ్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి 2025 మే 20 నుండి మాత్రం అనుకూలంగా ఉంటుంది. తరువాత రాహుగ్రహ సంచారం. రాహువు మే 18, 2025 వరకు కూడా రెండో స్థానంలో మీనరాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. పర్వాలేదు, అనుకూలమైన సంచారమే. రెండో స్థానంలో రాహు సంచారం చేస్తున్నారు అంటే కాస్త ఆర్థిక పరంగా ఎలా ఉంటుందంటే అప్ అండ్ డౌన్స్ రెండూ ఉంటాయి. ఒకవేళ మీ జాతకంలో రాహు స్ట్రాంగ్గా ఉండి బాగున్నాడు, మంచి దశ అంతర్దశలు జరుగుతున్నాయంటే ఈ టైంలో ఉద్యోగాల పరంగా అనుకూలంగా ఉంటుంది. అలానే అవసరానికి తగ్గ ధనం చేతికి అందుతూ ఉంటుంది. ఏదో ఒక ఉద్యోగము, ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు, ఖాళీగా మాత్రం ఉండరు. అయితే ఒకవేళ మీ జాతకంలో రాహు సరిగ్గా లేడు అంటే మాత్రం ఈ కాలంలో ఉద్యోగాలు మారడం కావచ్చు, కొన్ని సందర్భాల్లో ఉద్యోగం కోల్పోవడం కావచ్చు, అలానే కొన్ని సందర్భాల్లో ఎంత ప్రయత్నాలు చేసినా కూడా ఉద్యోగం రాకపోవడం కావచ్చు, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలానే కొన్ని సందర్భాల్లో మన మాట తీరు వల్ల చిన్నపాటి ఇష్యూస్ని ఫేస్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ఈ రాహువు మే 18, 2025న కుంభరాశిలోకి ప్రవేశం చేస్తున్నారు. సంవత్సరంన్నర పాటు కుంభరాశిలోనే సంచారం చేస్తుంటారు. శని భగవానుడితో పాటు రాహువును కూడా కుంభరాశికి కోరూలర్గా చేశారు. అంటే ఒక విధంగా కుంభరాశికి అధిపతిగా రాహును కూడా తీసుకున్నారు. తన సొంత రాశిలోనే రాహు సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా మంచి క్రియేటివ్ స్కిల్స్ ఉంటాయి. ఏ విషయమైనా సరే ఇన్డెప్త్గా తెలుసుకోవడము, అలానే డిఫరెంట్ అప్రోచ్ అనేది ఉంటుంది. ముఖ్యంగా out of the box thinking కావచ్చు, ఇవన్నీ. అంటే రాహు ట్రెడిషన్స్కి అగెనిస్ట్ అన్నమాట. తను ఎప్పుడూ కొత్తదనం కోరుకునే గ్రహం కాబట్టి రాహు యొక్క సంచారం అనుకూలంగా ఉంది. ముఖ్యంగా క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, ఆర్టిస్టులకి, వీళ్ళందరికీ చాలా బాగా యోగిస్తుంది. అయితే రాహు ఒకటో స్థానంలో ఉన్నప్పుడు ఏంటి అంటే కొన్ని సందర్భాల్లో విపరీతమైన గ్రీడీనెస్ ఉంటుంది. అంటే అత్యాశ అనేది ఎక్కువగా ఉంటుంది. లేదంటే అన్నీ తెలుసుకుందాం అన్న విధిలో కాస్త కంగారు పాటుకు గురవడము, తద్వారా కంగారులో తొందరపాటులో నిర్ణయాలు తీసుకుని వాటి వల్ల కాస్త ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏ విషయం అయినా సరే ఒకటికి 10 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం అనేది అలవాటు చేసుకోండి. అలానే అవసరమైతే పెద్దవాళ్ళతోటి చర్చించి అప్పుడే ఒక నిర్ణయానికి రండి. అంతేగాని ఆకస్మిక నిర్ణయాలు అనేవి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అలానే ఒకటో స్థానంలో రాహు సంచారం చేస్తున్నప్పుడు ఏంటి అంటే ఎదుటివాడు మనల్ని మోసం చేసే స్కోప్ అనేది ఉండదు. ఎందుకంటే వాడు ఏం చేస్తున్నాడు అనేది ముందే మనం పసిగట్టగలుగుతాం. ఆ టాలెంట్ అనేది ఉంటుంది. ఇది ఒక విధంగా ఉపయోగపడుతుంది, ఒక విధంగా ఇబ్బంది పెట్టవచ్చు. కానీ బట్ ఓవరాల్గా చూసుకుంటే ఈ సంవత్సరం మాత్రం కుంభరాశి వారికి రాహు యొక్క సంచారం అనేది కాస్త మిశ్రమ ఫలితాన్ని ఇస్తుందని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ప్రతిరోజు కూడా దుర్గాదేవి స్తోత్రాలు అనేవి పారాయణ చేసుకోండి, అన్ని విధాలా యోగిస్తుంది. తర్వాత కేతుగ్రహ సంచారం. కేతువు మే 18, 2025 వరకు కూడా కన్యారాశిలో 8వ స్థానంలో సంచారం చేస్తున్నారు. ఆధ్యాత్మిక ప్రయాణాలు ఉంటాయి, పుణ్యక్షేత్రాల సందర్శన ఉంటుంది, జ్యోతిష్యము, గుప్త శాస్త్రాలు ఇలాంటివి నేర్చుకోవాలన్న ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. పర్వాలేదు, అనుకూలంగానే ఉంటుంది. మంత్ర సాధనలు ఇలాంటివి చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈయన మే 18, 2025 నుండి సింహరాశిలో 7వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ లోహమూర్తిగా సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి పర్వాలేదు. కేతు ఏంటంటే ఆధ్యాత్మికము, మోక్షము ఇటువంటి వాటికి కారకత్వం వహిస్తారు కాబట్టి ఆధ్యాత్మిక ప్రయాణాలు ఇలాంటివి ఉంటాయి. అయితే మీ జీవిత భాగస్వామికి సంబంధించి ఏమైనా చిన్నపాటి హెల్త్ ఇష్యూస్ ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. అయితే వాళ్ళ జాతకం చూసి చెప్పడము, వాళ్ళ రాశులను బట్టి చెప్పడం వేరు. కేవలం మీ రాశి మీ జాతకం నుండి పూర్తిగా చెప్పలేం కానీ బట్ గ్రహ గోచార రీత్యా ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయని మాత్రం చెప్తున్నాను. అలానే పెళ్ళైన భార్యాభర్తలు మాట తీరుకు సంబంధించి మీ వే ఆఫ్ కమ్యూనికేషన్ అనేది క్లియర్గా ఉండాలి. ఇదొకటి చూసుకోండి. మనం అన్నీ మనసులో దాచేసుకుంటూ ఎదుటివాడే అర్థం చేసుకుంటాడులే, ఎదుటివాడలే అడగాలే, అప్పుడే చెప్దాం, ఇలాంటివి కాకుండా మీకు ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే మీ లైఫ్ పార్ట్నర్కి సరైన విధానంలో చెప్పే ప్రయత్నాలు అయితే చేయండి. ఎందుకంటే ఇక్కడ ఈ సంవత్సరంలో భార్యాభర్తల మధ్య అప్పుడప్పుడు ఇప్పుడు కాదు అప్పుడప్పుడు చిన్నపాటి పొరపాట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీకు ఏదైనా సమస్య ఉంది అంటే కాస్త నెమ్మదిగా వాళ్ళు అర్థం చేసుకునేలాగా చెప్పే ప్రయత్నాలు అయితే చేయండి. అన్ని విధాలు అనుకూలిస్తుంది. ఇక ఈ నాలుగు గ్రహాల గోచారాన్ని ఓవరాల్గా చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కుంభరాశి వారికి ఈ సంవత్సరం మాత్రం చాలా వరకు యోగదాయకమైన ఫలితాన్ని ఇస్తుంది. ముఖ్యంగా 4-5 ఏళ్ల తర్వాత గురువు గారి యొక్క గోచారం అద్భుతంగా సంచారం ఉండబోతుంది కాబట్టి అన్ని విధాలా కూడా యోగిస్తుంది. గురువు గారి యొక్క గోచారం బాగుంది, ఆయన చూస్తున్న రాసుల యొక్క దృష్టి బాగుంది, అంతా బాగానే ఉంది. కాబట్టి గతంలో నిలిచిన పనులు పూర్తవుతాయి, ఆర్థికంగా చాలా బాగుంటుంది. అలానే నూతన వస్తు వస్త్ర గృహ వాహన యోగం అనేది ఉంది. వ్యవసాయదారులకి చాలా అనుకూలంగా ఉంటుంది. వేసిన రెండు పంటలు కూడా మంచి యోగదాయకమైన లాభదాయకమైన ఫలితాన్ని ఇస్తే మంచి దిగుబడి వస్తుంది. అలానే ఈ రాశిలో వాళ్ళు కొత్తగా ఏదైనా వ్యాపారాలు స్టార్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి, అవి కూడా చాలా వరకు లాభిస్తాయి. అలానే చేతి వృత్తిదారులందరికీ కూడా చాలా బాగుంది. కళాకారులకి అద్భుతంగా ఉంది. వ్యాపారాల్లో మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. టెక్స్టైల్స్ బిజినెస్ చేసే వాళ్ళకి, క్యాటరింగ్, ఫుడ్ బిజినెస్లు చేసే వాళ్ళకి ఈ సంవత్సరం చాలా మంచిగా యోగిస్తుంది. స్పెక్యులేషన్ కూడా అనుకూలంగానే ఉంది. బట్ స్పెక్యులేషన్కి మీ జాతకం నుండి దశ అంతర్దశలు ఇవి కూడా చూసుకోవాలి. బట్ గ్రహ గోచారం ఆధారంగా స్పెక్యులేషన్ చాలా బాగుంది. క్రియేటివ్ రంగాల్లో ఉన్న వాళ్ళకి నూతన అవకాశాలు వస్తాయి. అలానే రాజకీయ నాయకులకు చాలా బాగుంది. ఈ సంవత్సరంలో ఏదైనా నామినేటెడ్ పోస్టు ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే కుంభరాశి వారు గతంలో చేసిన రుణాలని ఈ కాలంలో తీర్చుకోగలుగుతారు. మీకు రావాల్సిన మొండి బకాయిలు తిరిగి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే విద్యార్థులకి చాలా అనుకూలంగా ఉంటుంది. తర్వాత ఆకస్మిక ధన లాభాలు అనేవి ఈ కాలంలో ఉన్నాయి. తర్వాత చేపల చెరువులు, రొయ్యల చెరువులు ఇలాంటివి వేసే వాళ్ళకి ఏంటి అంటే గతంలో నష్టాలు వస్తుంటే ఈ కాలంలో లాభాలు రావడం మాత్రమే కాకుండా గతంలో చేసిన నష్టాలని కప్పిపుచ్చుకునేంత, అంటే వాటిని రికవరీ చేసుకునే అంత లాభాలు ఈ కాలంలో వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. తర్వాత ఇంట్లో శుభ కార్యక్రమాలు కలిసి వస్తాయి. వివాహం కాని వారికి వివాహం కావచ్చు, సంతానం లేని వారికి సంతానం కావచ్చు, కలిగే అవకాశాలు ఉన్నాయి. విదేశీ యానం ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి ఈ కాలం చాలా బాగా యోగిస్తుంది. అలానే ఈ సంవత్సరం అంతా కూడా కాస్త ప్రయాణాలు చేసే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. అలానే నూతన పరిచయాలు ఏర్పడతాయి. ముఖ్యంగా సంఘంలో కాస్త పెద్దవారుగా గుర్తింపు ఉన్న వాళ్ళతోటి, సొసైటీలో మంచి రికగ్నైజ్డ్ పర్సన్స్ తోటి మీకు పరిచయాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. తద్వారా వాళ్ళ ద్వారా ఏదో ఒక సహాయం పొందే అవకాశాలు అనేవి ఈ కాలంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే మీకు మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాలు పంచుకునే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఆరోగ్యం చాలా వరకు బాగుంటుంది. గతంలో ఉన్న అనారోగ్య సమస్యల నుండి చాలా వరకు బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
తర్వాత కాంట్రాక్ట్ ఉద్యోగాలు చేసే వాళ్ళకి ఈ కాలం పర్వాలేదు, అనుకూలంగానే ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఉద్యోగం పర్మనెంట్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. తర్వాత టీచింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, ట్రైనర్స్కి, టీచర్స్కి వీళ్ళందరికీ కూడా చాలా బాగా ఉంటుంది. అలానే మార్కెటింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, రియల్ ఎస్టేట్ ఏజెంట్స్కి, టెలికాలర్స్కి వీళ్ళకి అనుకూలంగానే ఉంది. మీరు మీ మాట తీరు విషయంలో కొంత జాగ్రత్తగా ఉన్నట్లయితే ఈ సంవత్సరం చాలా చక్కటి శుభ ఫలితాలను పొందే అవకాశాలు ఉన్నాయి. మీ టార్గెట్లు చాలా ఈజీగా రీచ్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అలానే పాల వ్యాపారస్తులకి, పాలకు సంబంధించి డైరీ ఫామ్ ఉన్న వీళ్ళందరికీ కూడా పర్వాలేదు, అనుకూలంగానే ఉంది. అలానే ఉన్నత విద్య చదివే వాళ్ళకి చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఏదైనా విదేశాలకు వెళ్ళి అక్కడ డిగ్రీను, పీజీను, పిహెచ్డీను ఇలాంటివి చేద్దాం అనుకునే వాళ్ళకి మాత్రం ఈ కాలం అంతా కూడా చాలా యోగదాయకంగా ఉంటుంది. అలానే ఫేస్లో మంచి గ్లో వస్తుంది కుంభరాశి వారికి. ముఖ వర్చస్సు అనేది చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. మొన్నటి వరకు డల్గా, నీరసంగా ఉన్న వాళ్ళు కాస్త ఈ టైంలో మంచి కళ వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మెడికల్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి చాలా యోగదాయకంగా ఉంటుంది. డాక్టర్లకి వీళ్ళందరికీ కూడా చాలా బాగుంది. తర్వాత మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ ఉన్న వాళ్ళకి, కాస్త ఫ్యాక్టరీస్ ఇలాంటివి ఉన్న వాళ్ళు ఏంటి అంటే మీరు మీ ఎంప్లాయీస్ తోటి కాస్త కేర్ఫుల్గా ఉండండి. కొన్ని సందర్భాల్లో మీరు మాట్లాడే మాటలు వాళ్ళకి నచ్చకపోవడము, లేదంటే మీరు చేసుకునే పాలసీస్ వాళ్ళకి నచ్చకపోవడము, తద్వారా చిన్న చిన్న ఇష్యూస్ రావడము, కొన్ని సందర్భాల్లో వాళ్ళు సమ్మెను ఇలా జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కాస్త కేర్ఫుల్గా ఆలోచించి నిర్ణయాలు అనేవి తీసుకోండి. తర్వాత ఈ రాశిలో ఉన్న మహిళలందరికీ వీళ్ళకి చాలా వరకు అనుకూలంగానే ఉంది. వృద్ధులకే బాగుంది. కాకపోతే కుంభరాశి వారు ఇక్కడ జాగ్రత్త పడవలసిన విషయాల్లో అన్నింటికన్నా ముఖ్యమైనది డ్రైవింగ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అలానే బయట ఫుడ్కి సంబంధించిన విషయాల్లో కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి. కొన్ని సందర్భాల్లో ఏదైనా ఇన్ఫెక్షన్స్ రావడమో, లేదంటే ఫుడ్ పాయిజన్స్ ఇలాంటివి అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఫుడ్కి సంబంధించిన విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. మాట తీరు విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. చాలా వరకు ఏంటి అంటే ఈ సంవత్సరంలో మీకు గతంలో ఏమైనా కోర్టు కేసులు కానీ ఇలాంటివి ఉంటే ఇవన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. కానీ మీరు మాట తీరు సరిగ్గా లేదంటే కొత్తవి కొని తెచ్చుకుంటారు. కాబట్టి మాట తీరు విషయంలో జాగ్రత్తగా ఉండండి. కోర్టు కేసులు ఇలాంటివి ఏమైనా ఉంటే మాత్రం వాటన్నింటినీ కూడా ఈ సంవత్సరంలో సక్సెస్ఫుల్గా క్లియర్ చేసుకోగలుగుతారు. ఇక ఈ విశ్వావసు నామ సంవత్సరంలో మన కుంభరాశి వారికి ఏ నెలలు ఎలా ఉంటాయనేది తెలుసుకుందాము. ముఖ్యంగా 2025 ఏప్రిల్ నుండి చూసుకుంటే April, May, June, July, August నెలలో చాలా అనుకూలంగా ఉంటాయి. అలానే అక్టోబర్ కూడా పర్వాలేదు, బాగానే ఉంది. జనవరి, ఫిబ్రవరి నెలలు అనుకూలంగా ఉన్నాయి. ఇక సెప్టెంబర్ 1, డిసెంబర్ 1, మార్చి 2026 కాస్త అప్రమత్తంగా ఉండండి. కొన్ని సందర్భాల్లో హెల్త్ ఇష్యూస్ ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. నవంబర్ నెలలో కూడా కొంత జాగ్రత్తగా ఉండండి. డ్రైవింగ్ ఇలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉంటే మిగిలిన అన్ని విషయాల్లో కూడా అనుకూలంగానే ఉంటుంది.